నేను రాముడిగా పుడుతున్నానని చెప్పడానికి విష్ణువుగా వచ్చారు. కానీ నిజంగా కౌసల్యాగర్భము నుంచి జన్మించేటప్పుడు మాత్రం ఏమీ తెలియనటువంటి పసిపిల్లవాళ్లా జన్మించారు. వామనమూర్తిగా జన్మించినప్పుడు కూడా అంతే, ఏమీ తెలియనటువంటి చిన్న పిల్లవాళ్లే పుట్టి యజ్ఞోపవీతం వేసుకుంటే నన్ను కన్న తండ్రి నా పాలి దైవమా నాదు చిన్ని వడుగ నా కుమార అని అదితి పొంగిపోయి పిలిచింది వామనుణ్ణి. కానీ ఒక్క కృష్ణావతారంలో మాత్రం చిత్రం ఏమిటంటే దేవకీదేవి గర్భంలోంచి ప్రసవమై బయటికి వస్తూనే ఆయన ఎలా కనపడ్డారో తెలుసా అండి? జలధర దేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు జారు గదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలంచలాంచిత విహారు మరుగుండల ప్రభాయుత కుంతలలాటు వైఢూర్య మణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే. ఇది పోతన గారికి మాత్రమే పడుతుందా శైలి. నిజంగా ఏమి పద్యం రాశారో చూడండి. జలధరది నల్లటి మబ్బు ఎలా ఉంటుందో అలాంటి స్వరూపంట. అజాను చతుర్బాహు నాలుగు బాహువులతో అరినలిన గదా శంకపా నిర్ముకుంద భూః పాదౌ యస్య నాభిః వీరసుర నిలచంద్ర సూర్యౌ చ నేత్రే అని పీఠికలో చెప్తాను చూశారా. నాలుగు బాహువులతో శంఖ చక్ర గదా పద్మములను పట్టుకున్నారట. కంఠ కౌస్తుభమణి కాంతిభాను, కౌస్తుభమణితో కూడుకున్నటువంటి వారై చక్కని మొలత్రాడుతోటి పట్టు పీతాంబరం కట్టుకుని అపారమైనటువంటి సహస్ర సూర్యులు ఒక్కసారి ఉదయిస్తే ఎలా ఉంటుందో అలా కారాగారంలో ఒక్కసారి కనపడ్డారట. ఇది వాచికంగా మీరు వినడం కాదు, మీరు ఒక్కసారి ఆలోచించండి. వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి ఎడుతున్నాం దర్శనానికి ఎడుతున్నాం అన్న స్పృహతోనే మనం వెంకటాచలంలోకి వెడతాం. వెళ్ళి ఆ గరుడాళ్వారి మంటపం దగ్గర ఆ చెక్క పీట ఎత్తుగా ఉంటుంది. ఆ ఎత్తుగా ఉండే పీట దగ్గరికి వెళ్ళి ఇటు తిరుగుతారు ఇలా కుడి పక్కకి. అప్పటి వరకు బయట ఉన్న వాళ్ళందరూ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని అరుస్తుంటారు. ఆ చెక్క పీట పైకెక్కి ఇలా చూస్తారు. ఎదురుగుండా ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకుని పెద్ద కిరీటం పెట్టుకుని నాగాభరణాలతోటి వక్షస్థలం కొంచెం ముందుకొచ్చి ఇలా పక్కకి వంగి ఇలా భుజములకు నాగాభరణములు పెట్టుకుని ఆ కటిహస్తంతో వరదహస్తంతో పట్టు పీతాంబరంతో తోమాలతోటి సాలగ్రామ మాలతోటి ఆ పాదములకు పెట్టబడినటువంటి బంగారు ఆ ఆచ్ఛాదనతోటి అర్చన చేయబడినటువంటి తులసితోటి మెడలో వేయబడినటువంటి హారములతోటి స్వామి యొక్క మూర్తి కనపడగానే ఎవ్వరూ ఇక లోపల మాట్లాడరు. పైకి ఇక గోవిందా గోవిందా అని ఎవ్వరు అనరు. అక్కడి నుంచి అలా చిత్తరువులైపోయి అలా నోరు తెరుచుకుని ఇలా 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 నమస్కారాలు పెడుతుంటే అక్కడికి వెళ్ళాక చిత్రం తోసేస్తూ ఉంటారు. నన్ను తోసేస్తున్నాడని కానీ పో అంటున్నాడని కానీ ఎవరికీ ఉండదు, దాని మీదే ధ్యాస. అలా చూస్తూ ఉంటారు. ఇలా తోసేస్తే ఆసిలేషన్ టేబుల్ ఫ్యాన్ తిరుగుతుంది, అలా ఇలా తిరుగుతాడు. ఇలా తోసేస్తే మెడ ఇలా వెనక్కి పెట్టి అలా చూస్తూ ఇలా వెనక్కి తిరిగి నడిచి వెళ్ళిపోతూ ఉంటారు. తోసేసేవాళ్ళు తోసేస్తుంటారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ మూర్తి, ఏమిటి ఆకర్షణ? అది ఏడు కొండల తర్వాత దర్శనం అంటే సహస్రార చక్రభేదనమైనటువంటి ఆనంద నిలయంలో ఉండేటటువంటి అమ్మవారి దర్శనమే అయ్యవారి దర్శనం. అందుకని ఆ మూర్తికి ఉండే ఆకర్షణ శక్తి అది. అక్కడ మీకు బాహ్య స్పృహ ఉండదు, ఇక శరీర స్పృహ. అలాంటిది కటిక చీకట్లో ఎనిమిదో గర్భానికి పిల్లవాడు పుట్టగానే కంసుడు వచ్చి సంహరిస్తాడు అనుకుంటుంటే ఒక్కసారి మహానుభావుడు అమ్మ కడుపులోంచి జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరు హక్షు విశాల వక్షు జారు గదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాను కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు. ఆ మాటలు చూడండి పోతన గారివి. కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు. పోతన గారి దర్శనం భాగవతంలో ఒక చోట అంటారు, పరమాత్మ చేతులు కలిపారు, కదిపారు ఇలాగా. కదిపితే వచ్చినటువంటి మహర్షుల్ని ఆశీర్వదిద్దామని ఆ చెయ్యిలా తీసేట. తీసేటప్పటికీ కదలిన బాహు క్రమంబున కదలిడి రవము చూపిడి నూపురములవాని అంటారు. ఆ చెయ్యిలా కదిపితే బంగారు కంకణాలు కదే కణ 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 శబ్దం వచ్చిందిట. అలా శబ్దం వచ్చే కంకణములు వేసుకున్న చేతులు కలిగిడివాని అంటారు. ఎంత విన్నారో పోతన గారు. నిజంగా పరమహంస అంటే పోతన గారు. అందుచేత అలాంటి మూర్తి ఆ కారాగారంలో కనపడితే నిజంగా తల్లిదండ్రుల ఆనందం ఎలా ఉంటుందండి. అందుకని పోతన గారు అన్నారు, బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాల వాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే. ఆ తల్లికి పిల్లలు లేరు, లేక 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 గర్భం ధరించింది. రేపో మాపో కొడుకు పుడతాడు. హాస్పిటల్లో చేర్చారు, పిల్లవాడు పుట్టాడు. కొడుకు కొడుకా కూతురా ఎవరు కావాలనుకుంటున్నావు అన్నారు. ఏదో ముసిముసి నవ్వులు నవ్వుతూ చూసుకుంది. కొడుకు పుట్టాడు. ఆ కొడుకుని చూసుకుని అక్కున చేర్చేటప్పుడే తల్లి అంత మురిసిపోతుంది. అలాంటిది పరమాత్మ సమస్త అండపిండ బ్రహ్మాండములు నిండిపోయిన వాడు సాకారంగా కనపడితే పొంగిపోడండి వసుదేవుడు. ఆయనకి తండ్రి అవడమా ఎంత గొప్ప నిజంగా జీవితంలో. పొంగిపోయి సుగుణాల బాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే.
ఆశ్చర్యపోయి నోట మాట రాక అష్టమ స్కందంలో పోతన గారు వర్ణిస్తారు. చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి హర్షోత్తతయై వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడినదితి లక్ష్మీనాథు. మనం అంటాం, ఏమండి నిజంగా వెంకటేశ్వర స్వామి వారు కనపడితే నాకు నిడదవోలు నుంచి కాకినాడ ట్రాన్స్ఫర్ అయిపోవాలని ఒకసారి అడిగేస్తానండి అనుకుంటాం. నిజంగా థమ్ అని ఎదురుగుండా కనపడ్డారు అనుకోండి, రోజున రాత్రి పడుకున్నప్పుడు వెంకటేశ్వర స్వామి వారు కంకణాలు చప్పుడు ఏమిటని కళ్ళు తెరిచి చూసామనుకోండి, అంత మూర్తి ఎదురుగుండా కనపడ్డాడు అనుకోండి, స్వామి నేను కాకినాడ ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇప్పించేయండి అంటామా? అసలు ఆ మూర్తిని చూసేటప్పటికి అమ్మో ఏమిటి ఈ స్వరూపం అని చూపుల శ్రీపతి రూపము నాపోవక త్రావి త్రావి నోటితో తాగవలసింది కన్నులతో తాగేస్తాంట. ఆపోవక త్రాగి త్రాగి అంత తాగేసి తినేసామనుకోండి నోట మాట్లాడదు. ఉపవాసానికి ఉపన్యాసానికి వచ్చేవాడు అపారంగా తినేసి వచ్చారనుకోండి త్రేణుపులు వస్తాయి, మాటలు రావు. అలా ఆపోవక త్రాగి త్రావి హర్షోద్ధతయై ఆనందం వచ్చేసి వాపుచ్చి ఏదోటి మాట్లాడాలి. స్వామంతలా వచ్చి ఎదురుకుండా నిలబడితే స్వామి కారుణ్యమూర్తి అనాలి కదా, ఆ మాట కూడా నోటంటే రాలేదుట. రాక వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడే అదితి లక్ష్మీనాథున్ అంటారు. మెల్లిగా స్వామితో ప్రార్థన చేసింది ఏంటంటే, నిజంగా పరవశం కలిగిపోతే పూజలో ఆ స్థితికి వెళ్ళిపోతుంది పూజ. తను ఏం చేస్తున్నాడో మర్చిపోతాడు, ఎక్కడ చదువుతున్నాడో మర్చిపోతాడు. బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధన బ్రహ్మ విద్రాహ్మణో బ్రహ్మీ బ్రహ్మజ్ఞో బ్రాహ్మణ ప్రియ అని చదువుతుంటే లీలామాత్రంగా లోపలొక్కసారి స్వామి దర్శనం అయిందనుకోండి, విష్ణు సహస్రనామ స్తోత్రం అంతా గబగబా జ్ఞాన జ్ఞాపకానికి రాకూడదు, మర్చిపోయి అక్కడి నుంచి ఆ తర్వాత మంత్రం మర్చిపోయి బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధన అని కంఠం చిన్నదైపోయి ఏదో మూర్తి కనబడి మనస్సు అక్కడికి వెళ్ళిపోయి తర్వాత మర్చిపోయి అదే అదే బ్రహ్మణ్యో బ్రహ్మ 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 వివర్ధన అంటుంటే వంటింట్లోంచి భార్య విని ఏమిటి అరిగిపోయిన టేప్ రికార్డర్లా అదే చెప్తాడేమిటి అని ఆ తర్వాత నామం ఆవిడ చెప్తే అప్పుడు వీడికి బాహ్య స్మృతిలోకి వచ్చి తరువాత నామం అందుకుంటాడు. అది పూజ. అలాంటి స్థితి జీవితంలో ఒక్కసారైనా కలిగితే పూజ ఫలించినట్టు. ఎప్పుడు ఒక్కసారి కూడా నా మంత్రం మరిచిపోనండి. విశ్వం విష్ణు వషత్కారో మొదలైతే వనమాలి గదీశాంగీ శంఖీ చక్రీచనందకీ వరకు గడగడగడగడ చెప్పేస్తున్నారంటే ఇంకా స్థితి రాలేదు. తొట్టుపాటు రావాలి. వస్తేనే వాపుచ్చి మందమధురాలాపంబుల పొగడనది లక్ష్మీనాథున్. అందుకని ఆ నోటి వెంట అసలు మాట రాలేదట వసుదేవుడికి. సర్వము నీలోనిదిగా సర్వాత్ముడవాత్మవస్తు సంపన్నుడవై సర్వమయుడవగు నీకును సర్వేశ్వర లేవులోను సంధులు వెలయన్నన్నాడు. తనకి కొడుకుగా పుట్టినటువంటి వాణ్ణి చూసేటప్పటికీ పురుష సూక్తాన్ని తీసుకొచ్చి తెలుగు పద్యాల్లో పెట్టారండి పోతన గారు.
సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం. అంతటా నిండిపోయినవాడు. సర్వము నీలోనిదిగా సర్వాత్ముడవాత్మ వస్తు సంపన్నుడవై సర్వమయుడవగు నీకును సర్వేశ్వర లేవు లోను సంధులు వెలయం. నీకు రూపమా? అజాయమానో బహుధా విజాయతే, ఇలా కనపడుతున్నావు కానీ నువ్వు అంతటా నిండిపోయావన్నారంతే వసుదేవుడు. దేవకీదేవి పొంగిపోయింది, స్తోత్రం చేసింది. అప్పుడు పరమాత్మ చెప్పారు, మీకు ఇప్పుడు ఈ జన్మలో ఎందుకు పుట్టానో తెలుసా కొడుకు కింద? మీరు మూడు జన్మల క్రితం తపస్సు చేశారు. ఒకనాడు సుతపుడనేటటువంటి పేరుతో నువ్వు ప్రజాపతివి, నీ భార్య పృశ్ని, మీ ఇద్దరు సృష్టి చెయ్యమన్నారు బ్రహ్మగారు. పన్నెండు వేల దివ్య సంవత్సరములు ఎండుటాకులు తిని తపస్సు చేశారు. తపస్సు చేస్తే నేను ప్రత్యక్షమై ఏం కావాలని అడిగాను. మోక్షం ఇమ్మని మీరు అడగలేదు. నీలాంటి కొడుకు కావాలన్నారు. నాలాంటి కొడుకు నేనే ఉన్నాను, ఇంకొకడు అలా కుదరదు. అందుకని నేనే మీ కడుపున పుట్టాను. మీరు అడిగింది ఒక్క మారు, నేను పుట్టింది మూడు మార్లు. మీరు సుతపుడు పృశ్నిగా ఉండగా పృశ్ని గర్భుడిగా పుట్టాను. మీరు అదితి కశ్యపులుగా ఉండగా నేను వామనమూర్తిగా పుట్టాను. మీరు ఈనాడు దేవకి వసుదేవులుగా ఉండగా కృష్ణ పరమాత్మగా పుట్టాను. మీరు నా సేవలో, నన్ను లాలించడంలో, నా గురించి ఆలోచించడంలో లోకాన్ని మర్చిపోతారు. అదే మీ మోక్షమునకు హేతు అవుతుంది అన్నారు. మనం ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. పరమాత్మ యందు ప్రసరించేటటువంటి సేవా తత్వం లోకమును మరిచిపోయి చిట్ట చివర భగవంతుడే జ్ఞాపకానికి వచ్చి ఉండుట కొరకు రామకృష్ణ పరమహంస దీని గురించి ఒక మాట చెప్తారు. ఒక పడవవాడు గంగానదిలో పడవ నడుపుతున్నట్ట. నడుపుతుంటే ఆ పడవకి కింద కన్నం పడింది, లోపలికి నీళ్లు వచ్చాయి. రావడంతో ఆ పైన ఉండేటటువంటి నీటి ఉపరితలంతో సమానంగా పడవ యొక్క పైన ఉండేటటువంటి ఆ ఒడ్లు కూడా రెండు వైపులా ఉన్నవి నీటి ఉపరితలానికి సమానంగా వచ్చేసాయి. ఒడ్డంత దూరంలో ఉంది. నలభై మంది ప్రయాణికులు లోపలున్నారు. అప్పుడు ఆ ఒడ్డు వరకు ఏమాత్రం ఇలా కానీ ఇలా కానీ తొట్టుపడిందా మునిగిపోతుంది. అలా తొట్టు పడకుండా అదే బ్యాలెన్స్ తో గంగానది ఒడ్డు వరకు కానీ తీసుకెళ్లిపోయాడా ఈ నలభై మంది దూకేస్తారు, బతికేస్తారు. ఇంకా అదే ఒడ్డు. అప్పుడు నడుపుతున్నాడు పడవ. ఎంత జాగ్రత్తగా వెయ్యాలి ఆ సరంగు. వెయ్యడంలో తేడా వచ్చిందా పడవ కదులుతుంది, కదిలితే మునిగిపోతుంది. అప్పుడు ఎదురుగుండా వచ్చి ఒడ్డుకి ఈయనకి ప్రాణ స్నేహితుడైన వాడు ఎక్కడుంటాడో ఎప్పుడు ఆయనకి తెలుసు. ఈ పడవ వాడిని అడుగుతున్నాడు అప్పుడు, కేశవదాస్ ఎక్కడుంటాడు అని. వింటం లేదు. కేశవదాస్ ఎక్కడున్నాడు వినపడుతోంది, కానీ అసలు ఏంటి అని కూడా చూడటం లేదు. ఈ పడవనే నడుపుతున్నాడు జాగ్రత్తగాను. ఒడ్డుకొచ్చేసింది, దూకేశారు అందరూ, బ్రతికేశారు. అప్పుడు దూకి వాడిని పిలిచాడు, ఇలా రా అన్నాడు. ఏమడిగావు?
ఇన్ని మాటలు అడిగితే పలకలేదు, ఇప్పుడు మళ్ళీ వెనక్కి పిలిచి అడుగుతున్నావా, ఏమడిగావని? కేశవదాస్ ఎక్కడున్నాడని అడిగాను. ఆ ముందు సందులో ఉన్నాడు ఇల్లు అన్నాడు. ఈ మాట మరి ఇందాకనే చెప్పచ్చు కదా నువ్వు. ఇందాక నేను ఈ మాట చెప్పుంటే ఒడ్డున నలభై శవాలు ఉండేవి. అప్పుడు చెప్పకూడదు. అప్పుడు నా దృష్టి కేవలం పడవయందు మాత్రమే నిమగ్నమై ఉండాలి, బాహ్యమును మరిచిపోవాలి. అదిగో అలా భగవంతుని యొక్క ఆరాధన చేయగా చేయగా చిట్ట చివరికి సమస్తము బ్రహ్మమయంగా కనపడడానికి ప్రయత్నం. అందుచేత అదిగో అటువంటి స్థితిని పొందడానికి మీరు ఇవాళ కృష్ణ పరమాత్మగా నేను మీ కడుపున ఆవిర్భవించాను అని వసుదేవుణ్ణి పిలిచి చెప్పారు. నువ్వు నన్ను శిరస్సును ఉంచుకుని కృష్ణ పరమాత్మ యొక్క సంకల్పము వసుదేవుడికి తెలిసింది అన్నారు భాగవతంలో. నోటితో చెప్పినట్టు లేదు ఎక్కడాను. అలా నోటితో చెబితే తప్ప తెలియకపోతే అది పరమాత్మతత్వం ఎందుకు అవుతుంది అని ప్రచోదనం చేస్తారు. అందుకే గాయత్రీ మంత్రం చెప్పినా కూడా చివర ఒక మాట చెప్తాం, ధియో యోన ప్రచోదయాత్ అని. ఆయన బుద్ధిని ప్రచోదనం చేస్తారు. బుద్ధిని ప్రచోదనం చేశారు అందుకని వసుదేవుడికి. వెంటనే వసుదేవుడు ఆ పిల్లవాడిని తీసుకుని తల మీద పెట్టుకున్నాడు. ఎంత ఆశ్చర్యం అంటే, కొడుకు పుట్టాడండి అనగానే ఏం చెయ్యాలో భాగవతంలో చూపించారు తెలుసా అండి. స్నానము చేయక రామిని ఆనంద రసాబ్ది మగ్గునుండై విప్రులకును పదివేల గోవులను మానసిక మానసికముగ ధారపోస మరియిచ్చుటకున్. స్నానం చేయడానికి అవకాశం లేదు, కారాగారంలో ఉన్నాడు. అందుకని నీళ్లు ముట్టుకుని సంకల్పం చేశాట, మానసికంగా పదివేల గోవుల్ని బ్రాహ్మణులకి దానమిచ్చేశాట వసుదేవుడు. ఆలోచన రావాలి కదండి, ఏంట్రా అందరు ఇంతంత తలుపులు వేసేసి ఉన్నాయి, దానికి ఇనప గొలుసులు వేసేశారు, దానికి తాళాలు వేశారు, ఆ తాళాలేమో తాళం చెవులు తీసుకెళ్లి సీలు వేసేసి కంసుడి దగ్గర పెట్టుకున్నాడు, ఎలా పెడతాం ఇప్పుడు ఈ పిల్లాన్ని పట్టుకుని అన్న ఆలోచన రావాలి కదా. అలా ఆలోచన వచ్చిందనుకోండి మీకు విశ్వాసం పోయినట్టు. భక్తికి ప్రధానం విశ్వాసం. రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తుండేవారు. ఒక ఆవిడ రోజును నదికి ఆవలి ఒడ్డున ఉండేటటువంటి ఒక గురువు గారికి పట్టుకెళ్లి పాలు పోస్తూ ఉండేది. పాపం పడవలో వెళ్ళడం ఆలస్యం అయిపోయి పాలు పట్టుకెళ్ళడం లేట్ అవుతుంటే ఆ గురువు గారు అన్నారు, ఏమ్మా రోజు ఆలస్యంగా వస్తున్నావే అన్నారు. అంటే అయ్యా ఏం చేయమంటారండి, పడవెక్కే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది, నన్ను రెండో ట్రిప్పులోనో మూడో ట్రిప్పులోనో తీసుకొస్తున్నారు, ఆలస్యమైందండి. అంటే ఆయన దుడుకుగా ఓ మాట అన్నారు, ఏమిటో గోవిందనామం పట్టుకుని సంసార సముద్రాన్ని దాటేస్తున్నారు, ఆ గోవింద అంటూ నదిని దాటి రాలేవు అన్నారు అని లోపలికి వెళ్ళిపోయారు. ఆ పిచ్చమ్మాయి పొంగిపోయింది, ఆహా గురువు గారు నాకు ఎంత మాట చెప్పారా అనుకుని మరనాడు పాలకుండ తల మీద పెట్టుకుని గోవిందా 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 అంటూ నది దాటి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి పాలు పోసేస్తాను, మళ్ళీ గోవిందా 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 వెళ్ళిపోతుంది ఇంటికి. వెళ్ళిపోతుంటే చూశాడు పది రోజులు, ఏడు రోజును అంత పని, వేకువజామున వచ్చేస్తావా ఎలా వస్తున్నావు అన్నాడు. మీరు చెప్పారు కదా మహాత్మా, భగవన్నామం చెప్పుకుంటే సము సంసార సముద్రాన్ని దాటిన వాళ్ళు ఉన్నారని ఆ నామం చెప్తూ వచ్చేసాను. నిజమేనా అన్నాడు. నిజమే అన్నాడు. ఇది చూపించు అన్నారు. రండి, అయ్యో దానికే మీరిచ్చిన మంత్రమే కదా అని తీసుకొచ్చింది. గోవిందా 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 అంటూ వెళ్ళిపోయింది నది మించి. గురువు గారికి ఆశ్చర్యం వేసింది, ఏమిటి అలా కూడా వెళ్ళిపోవచ్చా అని ఈయన కూడా పంచె పైకి పట్టుకుని గోవిందా అని కాలేశారు, బుడింగని ములిగారు.
ఆవిడంది చూసి, అదేడో గోవిందా అంటే నీటి మీద నడిపించగలిగిన వాడు పంచె తడవకుండా చూడలేడా? ఇది నీటి మీద నడవగలనో నడవలేనో, నడిచినప్పుడు నిజంగా కాలు నిలబడుతుందో నిలబడదో, కాలు దిగిపోయి తగుతులు పంచి తడిసిపోతుందేమో అని ఎత్తి పెట్టుకున్నటువంటి వాడు కలడందురు కలడందురు దీనుల ఎడ కలడందురు పరమయోగి గణముల పాలిన్ కలడందురు అన్ని దిశలను కలడు కలండనిడు వాడు కలడో లేడో సంశయాత్మ విరక్షతి. అందుకని చెప్పిన వాళ్ళందరూ జ్ఞానులా, మీలో తరించే వాళ్ళు ఉంటారు. చెప్పిన నేను నిజంగా పరమాత్మ దగ్గర లిస్టు చూస్తే నా పేరు ఎక్కడో ఉంటుంది చిట్ట చివర. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ముందు పేర్లలో ఉంటారు. ఇది యథార్థం. చెప్పే వాళ్ళందరూ విశ్వాసం నిలబడడం ప్రధానం. అందుచేత ఇది విశ్వాసం అంటే. అందుకని వసుదేవుడు ఆలోచించలేదు, ఆయన్ని తల మీద పెట్టుకున్నాడు. పెట్టుకోగానే తలుపులు తెరుచుకున్నాయి, ఇనప గొలుసులు తెగిపోయి, మేకులు ఊడిపోయి, తాళాలు ఊడిపోయి. ఎలా ఊడిపోతాయి? భిద్యతే హృదయ గ్రంథి ఛిద్యంతే సర్వసంశయా క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. ఒకసారి భక్తితో భగవానుణ్ణి వహిస్తే శిరస్సునందంటే బుద్ధి యందు నిన్ను సేవింపగ నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైకొనని, జ్ఞానము కలగని, గ్రహగతులు కుందింపని, మేలు వచ్చిన రాణి, అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. ఇహవాడికి బెంగుండదు. అందుకని తల మీద పెట్టుకున్నాడు, బయటికి వచ్చాడు. యమున ప్రవహిస్తోంది, శేషుడు వచ్చాడు, పైన పడగలు విప్పాడు. అంటే భక్తి జ్ఞానాన్ని కాపాడుతోంది. యమునా నది దగ్గరికి వెళ్ళాడు. ఆశౌరికి తెరవక తెరవసగను ప్రకాశోద్ధత తుంగ భంగ కలిత ధర సాకాశయగు యమున మును సీతేశునకు పయోధి త్రోవ ఇచ్చిన భంగిన్. పూర్వం రాముడికి సముద్రం దారిచ్చేసినట్టుగా యమున దారిచ్చేసింది. ఆ పిల్లవాడిని పట్టుకుని వెళ్ళిపోయాడు. నందవ్రజంలో యశోదాదేవి చిత్రం ఏమిటంటే పరమేశ్వరుని యొక్క ఆజ్ఞ మేరకే అక్కడ యోగమాయ జన్మించింది. అందరూ నిద్రలోకి వెళ్ళిపోయారు. నిద్రలోకి వెళ్ళిపోయి ఉన్నటువంటి స్థితిలో వసుదేవుడు అక్కడికి వెళ్ళి యశోదాదేవి యొక్క మంచం మీద ఈ కృష్ణ పరమాత్మని పడుకోబెట్టి ఆ యోగమాయని తీసుకుని తల మీద పెట్టుకున్నారు. మళ్ళీ తిరిగి వచ్చారు. వెళ్ళేటప్పుడు కృష్ణుడు తల మీద ఉన్నాడు కాబట్టి దారిచ్చింది, వచ్చేటప్పుడు యోగమాయ తల మీద ఉన్నప్పుడు దారిస్తుందా? ఇచ్చింది. స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్యక అమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సదస ప్రకాశి కాక, వెనుక నన్నియు తానగు విభుతలంతూ. నువ్వు దేవీ నవరాత్రుల్లో అమ్మవారిగా ఆరాధన చేసినా, వసంత నవరాత్రుల్లో రాముడిగా ఆరాధన చేసినా, మహాశివరాత్రి నాడు అభిషేకం చేసినా ఒక పరమాత్మకే చెందుతోంది. ఆయనవే ఈ రూపములన్నీ అని నువ్వు గుర్తిరిగిన నాడు ఆ జ్ఞానము పూర్ణము. అందుచేత యోగమాయని తలయందు ధరించినప్పుడు అది పరమేశ్వరుడి యొక్క అవిభాజ్యమైన శక్తి. అందుకని యమున దారిచ్చింది, లోపలికి వచ్చేశాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవలసిన అంశం, లోపలికి వచ్చేసిన తరువాత తలుపులు మూసుకున్నాయి, హృదయ గ్రంథి తెరుచుకుందంటారు. ఆ జ్ఞానం ఏర్పడినప్పుడు భగవత్ సాక్షాత్కారానికి ఆ తలుపు మూసుకుంది, గొలుసులు చుట్టుకున్నాయి, మేకులు పడిపోయాయి, తాళం కప్ప పడిపోయింది, తాళం చెవులు మళ్ళీ కంసుడి దగ్గరికి వెళ్ళిపోయాయి. వసుదేవుడు వచ్చి కూర్చున్నాడు. ఆయన కాళ్ళకి చేతులకి అంత ముందు పెద్ద పెద్ద ఇనప గొలుసులు వేశారు. ఆ గొలుసులు మాత్రం వసుదేవుణ్ణి పట్టుకోలేదు. ఏం తలుపులు వేసుకున్నాయి, గొలుసులు వేసుకున్నాయి, తాళాలు వేసుకున్నాయి, మేకులు వేసుకున్నాయి. ఇన్ని వేసుకున్నవి వసుదేవుడికి కాళ్ళకి చేతులకి పెట్టినటువంటి గొలుసులు మాత్రం వసుదేవుణ్ణి తగులుకోలేదుట. పదముల సంఖ్యల నిడుకొని మది తలచుచు సూరసుతుడు ముందరి ఓలెన్ కుదురు కల రీతి దేహము కదిలించుచు నూరకుండె గురువరతంబున్. ఎంత ఉపనిషత్ రహస్యం రాసేశారో చూడండి పోతన గారు. అవి మాత్రం వసుదేవుడు తను తగిలించుకుని భయపడుతున్న వాడిలా కూర్చున్నట. అవి మాత్రం ఆయన్ని బంధించలేదు. భగవంతుని యొక్క సాక్షాత్కారము జరిగేటంతటి వరకు సంసారమునందు తాను మగ్నుడై ఉంటాడు. భగవత్ సాక్షాత్కారమైన తరువాత కూడా సంసారములోనే ఉన్నా ఉన్నట్టు కనపడతాడు, కానీ సంసారమునందు ఉండడు. లోపల ఉండడు, పైకి ఉన్నట్టు కనపడతాడు. అందుకని తను తగిలించుకున్నాడు, అవి తగులుకోలేదు. మనం అందుకని వివాహం చేసుకుంటున్నాడంటారు. మనకి మనం చేసుకుంటే కళ్యాణం చేసుకుంటాడు. కోటేశ్వరరావు గారు కళ్యాణం అని అనకూడదు, కోటేశ్వరరావు వివాహమే. ఎవరు చేసుకున్నా వివాహమే. వివాహం అంటే బరువు, వివాహం అంటే విచిత్రమైన బరువు. వీడికి తెలిసి ఇంతకు ముందు ఎత్తుకున్న వాడికి అది ఎంత బరువు, కానీ వాడు ఎత్తుకునే వరకు వీడు తినేస్తాడు. ఎడా ఎన్నాళ్ళు ముదిరిపోయిన మెటకాయలే చేసుకోకూడదు, మా మరదలుంది అది ఉంది ఇది ఉంది అని తినేసి వాడు వాడు కూడా అందులోకి ప్రవేశించేసి మూడు ముళ్ళు వేసేయగానే వీడు వెళ్ళి అమ్మయ్య నాతో పాటు వీడు ఎత్తుకున్నాడు రా అని నాలుగు అక్షతలు వేసేస్తాడు. అందుకని దాన్ని ఏమని పిలుస్తారంటే వివాహము. వింత బరువు ఒకటి ఎత్తుకోవడం మొదలెట్టాడు. పైకి కనపడదు, కానీ ఎంత బరువో తలకాయ మీద. దానికోసమే జీవితం అంతా తిరగాలి వాడు. రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్తుండేవారు. పూర్వకాలంలో ఒక ప్రసిద్ధ దేవాలయంలో, నేను పేరు చెప్తే మళ్ళీ ఏమైనా అనుకుంటారు, ప్రసిద్ధ దేవాలయంలో అర్చకులు ఉండేవారు, వాళ్ళు బ్రహ్మచర్యంలో ఉండేవారు. వాళ్ళు ఒకసారి రాజుగారు పిలవ పిలిచారు. పిలిస్తే వాళ్ళు మేము రా అవతల పొమ్మన్నారు. అవసరం ఉంటే రాజుగారిని రమ్మని ఆశీర్వచనం చేస్తాం, మేము వెళ్ళడం ఏంటి రాజస్థానానికి, మేము రామన్నారు. అంటే రాజుగారు అన్నారు మంత్రితోటి, ఏమిటో ఇంత పెంకితనం ఈ అర్చకులకు అన్నారు. అంటే మంత్రి అన్నాడు, మహాప్రభో అర్చకులు మీ దగ్గరికి రావాలని మీకు కోరిక అన్నాడు. అవును మరి పిలిస్తే రావద్దా, వాళ్ళకి పెళ్లి చేయండి మహాప్రభో అన్నాడు. మంచి కన్యల్ని చూసి గుళ్ళోకి పంపించి వీళ్ళు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారన్నారు. పాపం అర్చకులు మూడు ముళ్ళు వేసేశారు. ఇక ఆ తర్వాత ఆశీర్వచనాలకు వాళ్లే వచ్చారు. ఎందుకంటే మరి పిల్లలు అన్నప్రాసనలు, డబ్బు కావాలి, వస్త్రాలు కావాలి, సంసారం, వీటన్నిటికీ మళ్ళీ రాజును ఆశ్రయించాలి. అంత తెలివైన వాడు చెప్పాడు మంత్రి. అందుకని వివాహము అది విచిత్రమైన బరువు తలకెత్తుకుంటాడు. కానీ ఒకసారి భగవత్ దర్శనం అయితే అది తమని బంధించదు. తను సంసారమునందు తేలుతూ ఉంటాడు, సంసారమునందు మునిగి ఉండడు. అందుకని వసుదేవుడు మాత్రం తగిలించుకున్నాడన్నాడు. సరే, అక్కడ నందవ్రజంలో తెల్లవారింది.
చూశారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సహృదయలు అన్నారు. మధురలో ఉండేటటువంటి వాళ్ళందరూ కుచ్చిత బుద్ధితో ఉంటారు. నందవ్రజానికి మధురకి మధ్యలో యమున ఉంటుంది. ఇది అసలు రహస్యం అండి ఇవన్నీ పైకి బాహ్య కథ. యమున అంటే సూర్యుడి కూతురు, యముడు సూర్యుడి కొడుకు. చక్కటి కొడుకుని కూతుర్ని కన్నాడు మహానుభావుడు. ఇద్దరూ ఆగరు. సూర్యుడు ఆగడు, తండ్రి ఆగడు, కొడుకు యముడు ఆగడు, కూతురు యమున ఆగదు. యమున కాలం వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ కాలాంతర్గతంగా ఎవరిని ఎప్పుడు తీసేయాలో కొడుకు యముడికి తెలుసు. ఆ కాలాన్ని ఎలా తిప్పాలో సూర్యుడికి తెలుసు. ఇవే ఆ మూడు తత్వం. అందుకని ఈ కాలానికి యువతల ఉండిపోయిన వాళ్ళందరూ మధురలో ఉంటారంటే మధుర మధురంగా తిప్పేటటువంటి మనస్సుకి వశమైపోయి వీళ్ళు ఉంటారు. యమునకి దాటితే నందవ్రజంలోకి వెళ్తారు. నందయతి ఇది నంద, ఆ ఆనందం ఉంటుంది అక్కడ. అంటే కేవలం భగవత్ శబ్దమే ఉంటుంది. అందుకని అక్కడికి వెళ్తాడు. మనస్సు ఉన్న చోట మాధవుడు ఉంటాడు. మనస్సు లేని చోట అంటే మనస్సు లేని చోట అంటే సంసారమునందు ప్రవర్తించకుండా భగవంతుడే కావాలనుకుంటున్నటువంటి వాడికి మాత్రం నందవ్రజంలో దొరుకుతాడు కృష్ణుడు కావాలంటే. అందుకనే ఆ లీలాశుకుడు అంటాడు, మీకు కృష్ణుడు కావాలా, అదిగో నందవ్రజంలో రోడ్డుకి కట్టేసి ఉన్నాడు, వెళ్ళి చూసుకోండి అన్నాడు. అందులో అక్కడ దొరికిపోతాడు భక్తికి. అందుకనే నందవ్రజంలో ఉన్నాడు ఆయన. ఆ నందవ్రజంలో ఉంటే అక్కడ ఉన్న మనుష్యులందరూ కూడా చాలా భక్తి పరాయణులు. వాళ్ళు తెల్లవారి లేచారు. వాళ్ళకే కొడుకు పుట్టినంత సంతోషపడిపోయారట. వార్త వచ్చింది. అప్పటి వరకు యోగమాయ యొక్క ప్రభావం చేత ఎవ్వరికీ తెలియదు. ఆ వసుదేవుడు తీసుకొచ్చాడు, ఆడపిల్లని అక్కడ పడుకోబెట్టాడు. పడుకోబెట్టగానే ఆ ఆడపిల్ల కేరమని ఏడిచింది. ఏడవగానే వీళ్ళందరూ లేచారు. లేచి ఎంత చిత్రం అంటే వీళ్ళకి అంతకు ముందు ఏమైపోయిందో వీళ్ళకి తెలియదు. కృష్ణుడు పుట్టేశాడు, వెళ్ళిపోయాడు, అన్నీ జరిగిపోయాయి. వీళ్ళు లేచి తాళాలు అవి చూసుకున్నారు. అమ్మో అన్ని జాగ్రత్తగా ఉన్నాయని గబగబా వెళ్ళి కంసుడికి చెప్పారు, మహారాజా అష్టమగర్భం జన్మించేసిందని. వాడు గబగబా జుత్తు విరబోసుకుని ఖడ్గం పట్టుకుని వచ్చేశాడు. ఆ పిల్లల్ని లాగేశాడు. అన్న శమింపు మన్న తగదల్లుడు కాటిది మేనకోడలవు మన్నన చేయు మన్న విను మానిని చంపుట రాచపాటి కాదన్న సుకీర్తి వై మనకదన్న మహాత్ములు పోవు త్రోవ పోవన్న సహోదరి కదన్న నిను శరణంబు వేడదన్నట్టు యశో. పాపం దేవకీదేవి ఒకటికి పది మార్లు అన్న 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 అంటుంది. అన్నయ్య అన్నయ్య ఆడపిల్ల అన్నయ్య చంపేకన్నయ్య చంపేకన్నయ్య అన్నా కూడా లాగేసి రాతి మీదకి విసిరాడు.